నీకంతా తెలుసుగా?
అవునండి.
నీతో పాటు ఉండేవాళ్ళు ఎక్కడ? ఊళ్ళో వాళ్ళు చెప్పుకున్నదంతా నిజమా? చెప్పండి.
అది అదేంటంటే అండి, సూపర్ హీరోస్ బిల్లా, దావూద్, రమణయ్య, తలుపులు టపటపటప.
హే స్టాప్! చాలా ముందుకు వెళ్ళిపోయారు.
అంటే ఈ కథ మీకు ముందే తెలుసా మేడం?
మ్మ్.
Sorry madam.
చాలా ముందుకెళ్ళిపోయానా? షుగర్ టాబ్లెట్ వేసుకోలేదు అందుకనే. ఇంతకుముందు చేతులు వణికేవి, ఇప్పుడు నోరు వణుకుతుంది. మేడం, ఛీ మేడం, మీరు వేస్తారా?
మ్మ్. నీకు ఆ యోగికి సంబంధమేంటి? అక్కడ ఏం జరిగింది?
మొదటి నుంచా? అదొక పెద్ద కథ. దాని గురించి మీరు తెలుసుకోవాలంటే నైంటీస్ కిడ్స్ కాలానికి వెళ్ళాలి. ముద్దు పెట్టుకుంటే చాలు బిడ్డ పుడతాడని నమ్మే మొరటు సింగిల్ పర్సన్స్ మేము. కానీ ఎలా పెట్టాలో మాకు తెలీదు. దాని గురించి తెలుసుకోవాలని మేమందరం డిసైడ్ అయ్యాం. స్కూల్ వదిలిన తర్వాత ఓ రోజు మధ్యాహ్నం మలయాళంలో దేవుడి సినిమా చూద్దామని యోగిని వదిలేసి వెళ్ళిపోయాం. కోపంతో యోగి మా గురించి పంచాయతీలో కంప్లైంట్ ఇచ్చాడు.
దేవుని సినిమా చూడ్డం అంత పెద్ద తప్పా?
దేవుడి సినిమా అంటే మా భాషలో మలయాళం బిట్టు సినిమాలు.
టైటిల్ కాస్త చెప్తావా?
దో ఇవడవరం.
అలాగా, సారీ మేడం.
ఆ సినిమా చూసినందుకు పంచాయతీలో మమ్మల్ని అవమానించారు. మాకెవ్వరికీ పిల్లనివ్వకూడదని తీర్పిచ్చారు. మా జీవితాలు నాశనం అయిపోయాయని కడుపు మంటతో ఉన్నాం. కానీ వాడు మాత్రం ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నాడు. అది మనూరు అమ్మాయి కాదు, లండన్ ఎమీ. అప్పుడే యోగి శోభనం జరుపుకోవడానికి ఇక్కడికి వస్తున్నాడని తెలిసింది. అది విని మేము అసలు తట్టుకోలేకపోయాం, తినలేకపోయాం, మందు కొట్టలేకపోయాం, నిద్రపోలేకపోయాం, అంతెందుకు బాత్రూమ్ కూడా వెళ్ళలేకపోయాం.
మీ ఇద్దర్లో ఎవరో ఒకరైనా కన్విన్స్ అవ్వచ్చు కదా. లైఫ్ అంటే అలాగే ఉంటుంది. ఎవరో ఒకరైనా కన్విన్స్ అవ్వచ్చు కదా.
తనతో కాపురం చేయలేను, తెంచేసాయి. ముట్టుకుంటే ఎలుగుబంటి ముట్టుకుంటున్నట్టుందే అంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ వీళ్ళు బాటిల్తోనే తిరుగుతున్నారు.
Why? What's your problem?
చెప్పవే.
My grandma came to India in nineteen forty-seven.
Ma'am, wait, I will tell the whole story.
నీకేమైందే? Oh
Yeah please.
Nineteen forty సెవెన్లో ఈవిడ బామ్మ బ్రిటిష్ ఆవిడి మన ఊరి తెలుగబ్బాయిని భాష తెలియకుండా లవ్ చేసింది. సాడ్లీ ఇండియాకి స్వాతంత్రం దొరకడం వల్ల ఆవిడ ఇండియా నుంచి వెళ్ళిపోయింది. తర్వాత చాలా ఏళ్ల తర్వాత ఈవిడి బామ్మ ఇండియాకొచ్చి ఆవిడ ప్రేమించిన ఆయన సమాధి మీదే చనిపోయింది.
ఎన్ని కట్టుకథలు చెప్తుందో. ఏయ్,
వాళ్ళ లవ్ స్టోరీ ఎమ్మీని చాలా బాధ పెట్టేసింది.
అప్పుడే ఏమీ ఒక నిర్ణయానికి వచ్చింది, పెళ్ళంటూ చేసుకుంటే ఒక తెలుగు అబ్బాయినే పెళ్లి చేసుకోవాలి అని. ఇదిగో ఈయన్ని పెళ్లి చేసుకుంది.
దీన్ని కట్ చేసి దాన్ని పెళ్లి చేసుకుని ఉండాల్సింది.
అలాంటి ఒక లవ్ మ్యారేజ్ లో ఇప్పుడు ప్రాబ్లం ఏంటి?
Akhilandeshwari, nineteen forty seven love story cinema చూడలేదా?
ఉమ్, చూశాను, కానీ ఇప్పుడు నాకు గుర్తులేదు.
మ్మ్. అదే తన కథగా చెప్తోంది. లుక్ చూడు.
He's got a palace in his village.
ఈయన పూర్వీకులు రాజుల వంశానికి చెందిన వాళ్ళు.
ఏంటి దీని కుటుంబం?
సో ఒక పెద్ద ప్యాలెస్ లోనే వీళ్ళ లైఫ్ స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నారు.
మ్మ్, ప్యాలెస్ ఇప్పుడు ఎక్కడుంది?
అలా అడుగు అఖిలాండేశ్వరి.
ఈయన ఊర్లో ఈయన అమ్మా నాన్న పేరు మీద